మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈనాటి విద్యార్థుల మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మన జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, ఈనాడు విద్యార్థుల మహాధర్నా తెలంగాణ రాష్ట్ర బీసీ తెలంగాణ రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి, మీకు అందరూ తెలుసు, ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ ఉండి నిన్న కాక మొన్న రాజ్యసభ సభ్యత్వాన్ని తృణప్రాయంగా గడ్డిపోచలాగా నా యొక్క బీసీల కోసం, బీసీ విద్యార్థుల విద్య కోసం, ఉద్యోగాల కోసం, రాజకీయ రంగాల వాటా కోసం నా రాజ్యసభ అవసరం లేదని చెప్పేసి మనందరి కోసం రాజ్యసభ పదవిని రాజీనామా చేసి వచ్చినటువంటి మన అన్న ఆర్ కృష్ణన్న గారికి, అదేవిధంగా వేదిక మీద గౌరవనీయులు సత్యం గారికి, దిల్లపల్లి అంజు గారికి, వెంకటేష్ గారికి, అదేవిధంగా రామ్కోటి గారికి, మన రామ్మూర్తి గారికి, అదేవిధంగా కాలేజ్ యజమాన్యాలు, కాలేజ్ యజమాని సూర్యారెడ్డి గారికి, సుభాష్ గౌడ్ గారికి, రమేష్ గౌడ్ గారికి, శ్రీనివాస్ గారికి, శేఖర్ రెడ్డి గారికి, రామారావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చేస్తాను. ఈ కార్యక్రమం వచ్చిన మీ అందరికి, హనుమంత్ యాదవ్ గారికి కూడా మీ అందరు ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేస్తాం? ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గత 3 సంవత్సరాలుగా మన యొక్క బీసీల, ఎస్సీల, ఎస్టీ విద్యార్థుల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెడతా ఉంది. ఆ యొక్క బకాయి చెల్లించమంటా ఉన్నాం. ముఖ్యంగా ఇంటర్మీడియట్, డిగ్రీ, ఫార్మసీ, బీడీ కాలేజీలకు 2000 కోట్ల రూపాయలు బడ్జెట్ బకాయి ఉన్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 4,000 కోట్ల బకాయిలు ఉన్నాయి. బకాయిలు విడుదల చేయమంటున్నాం. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క ఫీజు బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపోతే ఈ ప్రభుత్వం ఎట్లయిపోయిందంటే ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్. ఎలక్షన్ పెట్టాలి, సెలెక్ట్ చేసుకోవాలి, కలెక్షన్ చేసుకోవాలి, కమిషన్ల కోసం ఇచ్చే కాంట్రాక్ట్లకు బిల్లులు ఇవ్వాలి, కలెక్షన్ చేసుకోవాలి. అందుకే ఇచ్చుకో, పుచ్చుకో, దంచుకో, దాచుకో అన్న సందర్భం ఉంది. ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి, దంచుకోవాలి, దాచుకోవాలి. పేద ప్రజలకు ఇస్తే ఏం లేదని సంగతి అర్థమైపోయింది. అందుకే రేవంత్ రెడ్డి ఖబర్దార్ ఇక్కడ నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నీకు స్టార్ట్ అయిపోయింది కౌంట్ డౌన్, లెక్క పెట్టుకో. గౌరవ పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు ఊరికే రాజీనామా చేయలేదు. 4 సంవత్సరాలు రాజ్యసభ ఉన్న రాజ్యసభని గడ్డి పోతున్న బీసీల అభివృద్ధి కోసం, బలహీన వర్గాల అభివృద్ధి కోసం, నా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల విద్యార్థుల యొక్క విద్య కోసం, ఉద్యోగాల కోసం, రాబోయే రాజకీయాల కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఆధిపత్య కులాల యొక్క అరాచకాన్ని కూలదోయడం కోసం రాజ్యసభ రాజీనామా మన ముందుకు మళ్ళీ ఇందిరాపార్క్ ధర్నా చౌక్లోకి వచ్చినాడు. ఈ ధర్నా చౌక్ నుంచే రాజ్యసభకి వెళ్ళాడు. ఈ ధర్నా చౌక్ వెళ్ళి ఎమ్మెల్యే వెళ్ళాడు. ఈ ధర్నా చౌక్ వెళ్ళి ఈ యొక్క ప్రజల యొక్క జీవితాల యొక్క వెలుగు నింపడం కోసం, ఈ ప్రజల యొక్క నొసటి గీతలు గీయడం కోసం, ఈ ప్రజల యొక్క జీవితాల వెలుగు నింపడం కోసం, ఈ తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాల రాజ్య ఏర్పాటు కోసం, బహుజన రాజ్య స్థాపన కోసం కృష్ణన్న గారు యొక్క పదవి రాజీనామా వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నాను.
అటువంటి కృష్ణ గారి నాయకత్వంలో మేమందరం ఈ కార్యక్రమం తీసుకున్నాం. కాలేజీ యజమానులకు హామీ ఇస్తా ఉన్నాను, ఈ వేదిక మీద నుంచి హామీ ఇస్తాను. కాలేజీ యజమానులు ఎవరు భయపడే అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీ వెంటనే కూడా ఈ కొనని గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం మేము అందరూ హామీ ఇస్తా ఉన్నాం, మీ వెనకాల మేము ఉన్నాం. మేమందరం ఉండి ఈ యొక్క పిల్లల యొక్క ఫీజు రియంబర్స్మెంట్ కోసం కానివ్వండి, మీ ఫీజుల కోసం మేము దగ్గర ఉండి పోరాడతాం. మీ అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొని, ఉద్యమంలో పాల్గొని వచ్చినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తా ఉన్నాను. ఇక స్కాలర్షిప్ విషయానికి వస్తే సంవత్సరానికి 5,500 రూపాయలు ఇస్తా ఉన్నారు. 5,500 రూపాయలు కాదు, సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలి. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 20,000 రూపాయలు ఇస్తున్నారు, కర్ణాటక రాష్ట్రం 15,000 ఇస్తున్నారు, తెలంగాణ రాష్ట్రంలో కేవలం 5,500 ఏ మూలం సరిపోవు. ఆ 20,000 రూపాయలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. హాస్టల్ విద్యార్థులు 1,500 రూపాయలు నెలకు ఇస్తా ఉన్నారు, 1,500 3,000 రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ బకాయిలు అయితే ఉన్నాయో ఈ దసరా పండుగ లోపల ఈ బకాయిలు చెల్లించే విధంగా ఆర్ కృష్ణ గారు చర్యలు తీసుకుంటారని, ఈ ప్రభుత్వం మొదలు వస్తే తప్పకుండా మీ యొక్క బకాయిలు విడుదల చేయిస్తారు. ఆ కార్యక్రమాన్ని కృష్ణ వదిలిపెట్టండి. ఈ రోజు ఇందిరా పార్క్ ప్రారంభించాం. ఈ ఇందిరా పార్క్ ధర్నా కాదు, మా తమ్ముడు రామకృష్ణ షాంపులు మాత్రమే స్టార్ట్ అయింది. కౌంట్ డౌన్ పెట్టుకో, ఇక్కడ నుంచి మొదలు పెడితే రేపు సెక్రటరియట్ అవసరం కృష్ణ గారి నాయకత్వంలో కూడా 50,000 మంది, 1,00,000 మంది సెక్రటరియట్ ముట్టడిస్తాం. అవసరం ఉంటే సీఎం ని ఘెరావ్ చేస్తామని గుర్తు చేస్తా ఉన్నాం. ఇక్కడ మీడియా మిత్రులు రాసుకోండి, ఇంటెలిజెన్స్ వాళ్ళు రాసుకోండి, ఇంటెలిజెన్స్ పోలీసులు రాసుకోండి, రాసుకోండి చెప్పండి మీ ముఖ్యమంత్రి గారికి. ఆర్ కృష్ణయ్య గారు బాస్ is back. Krishnaiah గారు రాయలసీమను వదిలిపెట్టిండు, మళ్ళీ ఉద్యమానికి వచ్చాడు, సింహం గర్జిస్తా ఉంది, రాసుకోబెట్టుకొని చెప్పండి. అందుకే చెప్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు సింహం గర్జించే ముందే, సింహం నోట్లో వరగ ముందే ఈ యొక్క బకాయి విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఏం తమాషా అయిపోయిందా ఈ రాజ్యం జాగీరా మీ కబ్జానే పడతా ఉన్నాం. విలాసవంత జీవితాలు మీకు కావాలి, కన్నీళ్ళు కష్టాలు మాకు కావాలన్నా, అధికారం మీకు కావాలి, మాకు స్కాలర్షిప్లు ఇవ్వరా, మేము చదువుకోవద్దా, రియంబర్స్మెంట్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు. పేద విద్యార్థులు ఎక్కడో గ్రామాలకు వచ్చి హైదరాబాద్ లో చదువుకుంటూ డబ్బులు కట్టలేక, ఫీజులు కట్టలేక అవసరపడతా ఉన్నారు. కాలేజీ యజమాన్యాలు అద్దె భవనాలు, రెంట్ చెల్లించలేక, వాళ్ళ యొక్క యాజమాన్యాలు సిబ్బంది జీతాలు చెల్లించలేక వడ్డీలు తెచ్చే అవస్థ పడతా ఉంటే మీ కళ్ళు కనబడుతున్నామని ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు ఎవరు కావాలి? కాలేజీలు కట్టే కాంట్రాక్టర్ కావాలి, లేకపోతే బిల్డింగ్లు కట్టే కాంట్రాక్టర్ కావాలి, స్కై ఓవర్లు కావాలి, ఫ్లై ఓవర్లు కావాలి, కమిషన్ ఇచ్చే వాళ్ళు మీకు కనిపిస్తారు కానీ వీళ్ళు మీకు కనిపించారు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ పెట్టే ఈ స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఇదంతా పెట్టుబడి, ఇది ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ హ్యూమన్ రిసోర్స్, మానవుని పెట్టుబడిగా భావించాలి. ఇది భిక్షం కాదు. ప్రభుత్వం ఏంటో స్పందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కాబట్టి ఇప్పుడు మన అన్న మనందరి పెద్ద దిక్కు, మన అందరి కోసం జీవితాన్ని త్యాగం చేసి 50 సంవత్సరాలుగా మనందరి కోసం పోరాటం చేస్తున్న మన యొక్క బీసీల దళపతి, బహుజనుల అధిపతి మన అన్న ఆర్ కృష్ణ గారిని మాట్లాడుతున్న విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.